పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొనడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఆరాధనలో ప్రజల కన్నీళ్లు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎంతోమంది హృదయ వేదన మరి దేవుడు తొలగించి ఉన్నాడు. ఎంతోమందిని దేవుడు ఆదరిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న వారండి, భయంకరమైన మరణకరమైన రోగాలు, క్యాన్సర్ పేషెంట్లు, HIV పేషెంట్లు, మరి ఈ ఆరాధనలో దేవుడు వారిని ముట్టి బాగు చేశారు. డయాలసిస్ పేషెంట్లను దేవుడు ముట్టి బాగు చేశాడు. గర్భఫలం లేని బిడ్డల గర్భాలు తెరవబడినాయి, చెదిరిపోయిన కుటుంబాలు కట్టబడినాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మనస్సులో నెమ్మది లేని వారు, కుటుంబాల్లో నెమ్మది లేని వారికి పరిశుద్ధాత్మ దేవుడు నెమ్మది కలుగు చేస్తూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదండి. ఆయన సమస్తమును సాధ్యపరిచే దేవుడండి. మనుషులు పై రూపం చూస్తారు, కానీ నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడైన యేసయ్య నీ హృదయాన్ని చూసే దేవుడై ఉన్నాడు. నీ గుండెలో ఎంత బాధ ఉందో, ఎంత వేదన ఉందో, నువ్వు ఏ సమస్యతో వచ్చావో, ఎటువంటి అనారోగ్యంతో ఉన్నావో అన్నీ చూసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, అదే దేవుడు ఈ రోజున నిన్ను కూడా దర్శించాలని కోరుకుంటున్నాడు నాన్న. నిన్ను కూడా ముట్టాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ రోజున చాలా దుఃఖంతో వచ్చావు కదా, చాలా సమస్యలు నిన్ను చుట్టుకొని ఉన్నాయి కదా. ఒకవైపు ఆర్థిక పోరాటాలు, ఒకవైపు అనారోగ్య సమస్యలు, ఒకవైపు నిందలు, ఒకవైపు వేదన. ప్రియ దేవుని బిడ్డ, మరి గర్భఫలం లేక మరి అనేక మంది నిన్ను నిందిస్తూ ఉంటే కన్నీళ్లతో ఉన్నావేమో. అప్పులు భారం అధికమైపోయి ఒకవేళ ఈ రోజున అప్పు తీర్చలేక ఈరోజు ఎంతో దుఃఖంతో వచ్చావేమో. ఒకప్పుడు మంచిగా బతికావు, ఒకప్పుడు చాలా బాగుంది నీ వ్యాపారం, ఒకప్పుడు నువ్వు చేస్తున్న చేతి పని బాగుంది, కానీ ఈ రోజున పరిస్థితులు తారుమారైపోయినాయి కదా. ఈ రోజున నువ్వు ఒకరికి అప్పిచ్చిన నీ పరిస్థితి ఈ రోజున అందరి వైపు చేతులు చాచవలసి వస్తుందేమో కదా. ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఒకవేళ దుఃఖంతో ఉన్నావేమో నానా, ఏంటయ్యా నా పరిస్థితి ఇలా అయిపోయింది అనుకుంటున్నావా? ఎందుకయ్యా నా పరిస్థితులు ఇలా మారిపోయినాయి అని అనుకుంటూ దుఃఖపడుతున్నావా? ఒకవేళ కట్టుకున్న భర్తే నిన్ను మోసం చేసి ఒకవేళ నిన్ను విడిచిపెట్టేశాడేమో, ఒంటరిదాని అయిపోయావా నానా? ఏంటి నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి ఇలా అయిపోయింది అనుకుంటున్నావా? కట్టుకున్న భార్యే, జీవితాంతం ఉంటుంది అనుకున్న భార్యే ఈరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? నిన్ను మోసం చేసిందా? నీ భర్త నిన్ను మోసపరిచాడా? ఈరోజు నా కుటుంబ సమస్యను బట్టి ఒకవేళ దుఃఖపడుతున్నావేమో, చెదిరిపోయిన నీ కుటుంబ పరిస్థితులను బట్టి ఈ రోజున దుఃఖపడుతూ ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో నువ్వు అడుగుపెట్టి ఉన్నావేమో నానా. ప్రియ దేవుని బిడ్డ, నీ శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి అందరూ నిన్ను నిందిస్తున్నారా?
ఒకవేళ నీ భర్తే, నీ భార్యే ఒకవేళ నిన్ను అవమానపరుస్తున్నారా? వైద్యుల చుట్టూ తిరిగి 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 వేసారిపోయావు. వైద్యులు చెప్పారు నీ రోగం ఇక నయం కాదని. మేము చేయవలసిందంతా చేశాము, అయినా కూడా మా వల్ల ఇక కాదు, ఇక నువ్వు బ్రతకవు, నీ జీవితం ఇంతే, ఇక నువ్వు చివరి గడియలే అని అన్నారా? దాని కొరకు రోజు ఏడుస్తున్నావా నాన్న? రోజు దుఃఖపడుతున్నావా? రోజు కన్నీరు కారుస్తున్నావా? నా జీవితం ముగింపులోకి వచ్చింది అనుకుంటున్నావా? ఇక నేను చనిపోతాను అనుకుని బాధపడుతున్నావా? ఈరోజు ఏ దుఃఖం నిన్ను వెంటాడుతుంది నాన్న? చాలీ చాలని జీతాలు కదూ, చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, రెంట్ పే చేయలేక, అద్దె కట్టుకోలేక, కడుపు నిండా బిడ్డలకు భోజనం పెట్టుకోలేక, సరైన రీతిలో బిడ్డలను చదివించుకోలేక, బిడ్డలకు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ పరిస్థితులన్నీ చూసి ఒకవేళ దుఃఖంతో ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఏ దుఃఖంతో నువ్వు వచ్చావా? ఏ దుఃఖ పరిస్థితులు నిన్ను వెంటాడుతున్నాయా? ఏ యొక్క రోగం వలన నువ్వు దుఃఖపడుతున్నావో, ఏ సమస్య వలన, అది కుటుంబ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, ఏ సమస్య అయినా, ఆ సమస్యను బట్టి దుఃఖిస్తున్నావా? ఒకవేళ నీ బిడ్డలకు వివాహాలు జరగట్లేదని అందరూ అనేక రకాల మాటలు బంధువులు అంటున్నారా? నీ బిడ్డలకి ఇక పెళ్లి కాదులే అంటున్నారా? దానికోసం దుఃఖపడుతున్నావా? ఒకవేళ ఇన్ని సంవత్సరాలైంది నీకు పిల్లలు కలగలేదు, ఇక నీకు పుట్టరు అని నీ భర్త అంటున్నాడా? ఒకవేళ నీ భర్తే ఇంకొక మ్యారేజ్ చేసుకోవాలని అంటున్నాడా? నీ అత్తమామలే ఇంకొక మ్యారేజ్ చేసుకోరా, ఆమెకి పిల్లలు పుట్టరా అని అంటుండే ఒక్కదానివే రూమ్లో ఉండి దుఃఖపడుతున్నావా నాన్న? కన్నీళ్ళు గారుస్తున్నావా? ఏంటయ్యా నా జీవితం అనుకుంటూ రోజు ఏడుస్తున్నావేమో. ఈరోజు కూడా ఇక్కడ అడుగు పెట్టేటప్పుడు దుఃఖంతోనే వచ్చావేమో. ఈరోజు నీ హృదయ వేదనతో ఇక్కడికి వచ్చి ఉన్నావేమో. నీ పరిస్థితులన్నీ ప్రతికూలమైపోయి ఉన్నాయేమో. నిన్ను నువ్వెవరినైతే నమ్మావో వారే నిన్ను మోసపరిచారేమో, వారే నిన్ను గాయపరిచారేమో, వారే నీకు దుఃఖాన్ని కలుగు చేశారేమో, నీ కన్నీళ్లకు కారణమయ్యారేమో. ఈరోజు దుఃఖపడుతూ ఇక్కడికి వచ్చావా? ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలోనైనా దేవుడు నన్ను దర్శిస్తాడు, నాతో మాట్లాడతాడు, ఈరోజు నా స్థితి మారుద్ది, నా పరిస్థితులు మారుతాయి అనుకొని వచ్చావా? ఒకవేళ అవయవాలు పాడైపోయినాయా? గుండె కానీ, కిడ్నీలు కానీ, ఊపిరితిత్తులు కానీ, ఏ అవయవం, ఏ ఆర్గాన్ ఈ రోజున పని చేయకుండా అయిపోయింది.
డాక్టర్లు నా వల్ల కాదంటున్నారా? ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నువ్వు దుఃఖపడవలసిన అవసరం లేదా. నీ దేవుడు గొప్పవాడు నాన్న. నువ్వు ఆరాధిస్తున్న యేసు మంచి దేవుడు, ఆయనకు స్వస్థతనిచ్చే దేవుడు. ఏ ఆర్గాన్ పని చేయకపోయినా, ఏ ఆర్గాన్ పాడైపోయినా, ఏ అవయవం పాడైపోయినా నీకు ఆయన నూతనమైన అవయవాలను ఇవ్వగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన వైద్యుడు కాదు, ఆయన క్రియేటర్, ఆయన సృష్టికర్త. నువ్వు ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఆయన నీ స్థితిగతులు మారుస్తాడు. ఆయన నీ యొక్కన్న పాడైపోయిన అవయవాలను నిర్మించగలిగిన గొప్ప దేవుడు. దేవుని బిడ్డ, దేనిని బట్టి దుఃఖపడుతున్నావో, దేనిని బట్టి కన్నీరు కారుస్తున్నావో, ఏ పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తున్నావో, యవన బిడ్డలారా, యవన పిల్లలు వివాహాలు కాక మరి మీ తోటి వారందరికీ మ్యారేజ్ అయిపోతే ఏడుస్తున్నారేమో, నాకు ఇక మ్యారేజ్ కాదనుకుంటూ ఏడుస్తున్నారేమో. ఒకవేళ అందరూ చదువుకున్నట్లు నేను చదువుకోలేకపోతున్నాను, అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, నాకు ఉద్యోగం రావట్లేదని ప్రతిరోజు ఏడుస్తున్నావేమో. నీ దుఃఖాన్ని నీ దేవుడు చూస్తున్నాడు. దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు యిర్మీయా గ్రంథంలో ఆయన మాట్లాడుతూ 31వ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్న మాట ఏంటంటే, వారి దుఃఖమును ప్రతిగా నేను వారికి సంతోషాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ, నీ దుఃఖానికి ప్రతిగా దేవుడు నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అదే కీర్తనకారుడు అంటున్నాడు, ఆ 30వ కీర్తనలో ఆయన మాట్లాడుతున్నాడు కదా, సాయంత్రం ఏడుపు వచ్చిన అది రాత్రి ఉండిన ఉదయకాలం నీకు సంతోషం కలుగుద్ది. నువ్వు అనుకుంటున్నావు ఎన్ని రోజులు ఏడుపు, ఎన్ని రోజులు దుఃఖం, ఎన్ని సంవత్సరాల ప్రభువా అని ఏడుపు, ప్రతిరోజు దుఃఖమేనా, ప్రతిరోజు ఏడుపేనా, ప్రతిరోజు ప్రతి సంవత్సరం సంవత్సరాలు మారిపోతున్నాయి కానీ నా ఏడుపు తొలగిపోట్లా, దుఃఖ పరిస్థితులు మారట్లా, నా స్థితిగతులు మారట్లా, అదే అప్పులు, అదే అనారోగ్యం, అదే నిందలు, అదే వేదన, అదే భయంకరమైన పరిస్థితి. ఏంటయ్యా అని ఏడుస్తున్నావేమో. కానీ దేవుడు ఈ రాత్రి, ఈరోజు పగటి వేళ నీతో మాట్లాడుతున్నాడు. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినా ఖచ్చితంగా నీ జీవితంలో ఉదయకాలం అనేది వస్తుంది. నీకు సంతోషం అనేది దేవుడు ఇస్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖం కొట్టివేయబడబోతుంది. నీ దుఃఖం సంతోషంగా దేవుడు మార్చబోతున్నాడు. నీ కన్నీళ్లు తొలగిపోబోతున్నాయి. నీ ఏడుపును దేవుడు చూశాడు. నాన్న, బిడ్డలు లేక ఎలా అవమానపరచబడుతున్నావో, అప్పులైపోయి అందరు ఎలా నిన్ను తృణీకరిస్తుంటే, నువ్వు అందరు నిన్ను అవమానపరుస్తుంటే అప్పులు తీర్చలేక ఎలా కృంగిపోతున్నావో, జాబ్ కోల్పోయి, ఉద్యోగాన్ని కోల్పోయి, ఆస్తిని కోల్పోయి, అయిన వారిని కోల్పోయి ఎలా ఏడుస్తున్నావో, అందరి చేత ఎలా తృణీకరించబడుతున్నావో, ప్రతిరోజు ఏడుస్తున్నావు కదా, నీ దుఃఖాన్ని చూస్తున్నాడు దేవుడు. దేవుని బిడ్డ, నీ పరిస్థితులు ఆయన మారుస్తానంటున్నాడు. ఎన్నో రోజులు కాదు, ఎన్ని రోజులు దుఃఖపడ్డావు, కానీ ఈ రోజున నీ దుఃఖం దేవుడు యెషయా గ్రంథంలో రాయబడుతున్న మాట 60:20 అంటారు కదా, నీ దుఃఖ దినాలు సమాప్తమైపోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. సంతోషముతో దేవుని స్తుతిద్దాం. ఈరోజే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో నీ దుఃఖము సమాప్తం కాబోతుంది. నీ దుఃఖ దినాలు సమాప్తమైపోతున్నాయి. ఏళ్ల తరబడి ఏడుస్తున్నావు, సంవత్సరాల తరబడి ఏడుస్తున్నావు. నీ శరీరంలో రోగాన్ని బట్టి, నీ భర్త మారకపోవడాన్ని బట్టి, నీ బిడ్డలు మారకపోవడాన్ని బట్టి, నీ కుటుంబంలో అప్పులు ఉండడాన్ని బట్టి, నీ భర్తని నీ విడిచిపోవడాన్ని బట్టి, నీ భార్యని నీ విడిచిపోవడాన్ని బట్టి, నీ పరిస్థితులన్నీ తారుమారైపోవడాన్ని బట్టి, అనేక నిందలు, అవమానాలు, బిడ్డలు లేరని అనేక మంది అవమానపరుస్తుంటే సంవత్సరాలు సంవత్సరాలుగా తరబడి ఏడుస్తున్నావు. నీ శరీరంలో రోగాన్ని బట్టి ఏడుస్తున్నావు. నీ దేవుని బిడ్డ, నీ దేవుడు అంటున్నాడు ఈ రోజున, నీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. నీ దుఃఖానికి ప్రతిగా నీకు సంతోషాన్ని ఇస్తానంటున్నాడు ప్రభు. నీ నిందలు కొట్టివేయబడబోతున్నాయి. నీ అప్పులు కాడి విరిగిపోబోద్ది ఈ రోజున. నీ రోగాల పర్వం ముగియబోతుంది ఈ రోజున. నీ కుటుంబ సమస్యలు, ఆర్థిక పోరాటాలు, అనారోగ్య సమస్యలు అన్నీ దేవుడు పరిష్కరించబోతున్నాడు. ఎందుకనంటే ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఈరోజు ఆయనను ఆశ్రయించి ఆయన దగ్గరకు వచ్చావు. మనుషులు చెప్పుకొని ఏడ్చావు ఇప్పటి వరకు, బంధువులకు చెప్పుకొని ఏడ్చావు ఇప్పటి వరకు, నీ స్నేహితులు చెప్పుకొని ఏడ్చావు ఇప్పటి వరకు, నీ పరిస్థితులు అందరికీ చెప్పుకున్నావు, అందరి దగ్గర ఏడ్చావు, కానీ నీ సమస్యలు ఏవి పరిష్కారం కాలేదు. కానీ ఈరోజు యేసయ్య దగ్గరికి వచ్చావు. యేసయ్య దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు, యేసయ్య దగ్గర నువ్వు దుఃఖపడుతున్నప్పుడు ఆయన నీ కన్నీళ్ళు చూసే దేవుడై ఉన్నాడు. నీ దుఃఖాన్ని సంతోషానిగా మారుస్తాడు. నీ అంగలార్పుని నాట్యంగా మారుస్తాడు. అటువంటి శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన నీ స్థితిగతులను మార్చేస్తాడు. అందుకనే దావీదు అంటాడు, 30వ కీర్తనలో ఆయన రాస్తాడు, అయ్యా నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చేస్తావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తారా? అవునండి, నీ అంగలార్పును నాట్యంగా మార్చగలిగిన వాడు నజరేయుడని యేసు ఒక్కడేనండి. ఎవ్వరూ మార్చలేరు.
అందరి చేత తృణీకరించబడ్డాడు దావీదు. అందరూ అవమానపరిచారు దావీదుని. ఇంట్లో వారే, సొంత అన్నదమ్ములే, సొంత తండ్రే తను అవమానపరిచారు. తన స్థితి బాలదని, గొర్రెలు కాసుకునే వ్యక్తి అని, చదువు లేదని, విద్య లేనివాడని అనేక రకాలుగా తృణీకరించారు. వారు అన్నలేమో రాజు ఆస్థానంలో ఉన్నారు, సైన్యంలో ఉన్నారు. కానీ తన తమ్ముడిని చూసి అందరూ తృణీకరించారు. ప్రతిరోజు ఏడిపే, ఎవరు పలకరించేవారు లేరు, ఆప్యాయంగా పలకరించేవారు లేరు. ఆ అరణ్యంలో, ఆ గొర్రెల మధ్యలో ఎవరు పలకరించేవారు లేక, ఎవరు ఆదరించేవారు లేక, ప్రతిరోజు ఏ బాధ వచ్చినా ఆ అరణ్యంలోనే, ఏ వేదన కలిగినా ఆ అరణ్యంలోనే. దేవుని బిడ్డ, ఎవరు పలకరించేవారు లేక, ఆదరించేవారు లేక ప్రతి బాధను దేవునికే చెప్పుకున్నాడు దావీదు. తన అరణ్యంలో దేవునికే మొర్ర పెట్టుకున్నాడు. తన ప్రతి దీన స్థితిని అరణ్యంలో దేవునికే మాట్లాడుకున్నాడు. తన కన్నీళ్ళు దేవుని దగ్గరే కార్చాడు. అందుకని అంటున్నాడు, అయ్యా నా కన్నీళ్ళు నీ బుడ్డిలో దాచబడి ఉన్నాయి. అవును, నీ కన్నీళ్ళు నువ్వు ప్రతిరోజు యేసయ్య దగ్గర కారుస్తున్నావా? ప్రతిరోజు ఏడుస్తున్నావా? నా పరిస్థితిని మార్చాయా, నా స్థితిగతులు మార్చాయా, నా జీవితంలో నా దుఃఖాన్ని తీసివేయని ఒకవేళ ఆయన సన్నిధానంలో కన్నీరు కారుస్తున్నావేమో, నీ కన్నీళ్ళు ఆయన బుడ్డిలో దాచబడి ఉన్నాయి. నీ కన్నీళ్ళు తుడవబోతున్నాడు ఆయన ఈరోజు. అందుకనే దావీదు కన్నీళ్ళు దేవుడు చూశాడు. దావీదు స్థితిగతులు దేవుడు చూశాడు. తను ఎంతగా అవమానపరచబడడం, హేళన చేయబడడం, తృణీకరించబడడం దేవుడు చూశాడు. ఆయన దుఃఖాన్ని చూసినప్పుడు ఒకానొక రోజున దావీదు స్థితిగతులు మార్చేశాడు. గొర్రెల దొడ్డిలో ఉండిన దావీదుని, గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు ఒక రోజున రాజుగా అభిషేకించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రోజు ఏడ్చిన దావీదు 30వ కీర్తనలో బంధువులందరినీ, స్నేహితులందరినీ రాజుకోటలోనికి పిలుచుకొని 30వ కీర్తనలో ఆయన మాట్లాడుతున్నాడు, నా దేవుడు నా అంగలార్పును నాట్యంగా మార్చేశాడని. బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, తృణీకరించిన వారి మధ్య, అవమానపరిచిన వారి మధ్య గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నాడు దావీదు. దుఃఖం కొట్టివేయబడింది, సంతోషంతో గంతులేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ సాక్ష్యం ఇస్తున్నాడు. అదే నీ జీవితంలో కూడా దేవుడు ఈరోజు చేయబోతున్నాడు. నీ స్థితిగతులు మారబోతున్నాయి, నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీ కన్నీరు తొలగిపోబోతుంది, నీ దుఃఖం, నీ వేదన కొట్టివేయబడబోతుంది, నీ అంగలార్పు దేవుడు నాట్యంగా మార్చేయబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేనికోసం దుఃఖపడుతున్నావో నీ పరిస్థితులన్నీ దేవుడు మార్చబోతున్నాడు. ఈ రోజున నీ కుటుంబం చల్లా చెదురైపోయిందా? భార్య ఓ చోట, బిడ్డలు ఓ చోట అయిపోయారా? భర్త ఓ చోట అయిపోయారా? ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున దేవుడు నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. అలాగే గర్భఫలం లేని బిడ్డల గర్భాలను తెరవబోతున్నాడు. నానా విధ రోగాలతో పీడింపబడుతూ వచ్చిన మీ దేహాలను దేవుడు ముట్టుకోబోతున్నాడు. సంపూర్ణ స్వస్థత మీకు జరగబోతుంది. బంధకాల్లో వచ్చిన వారికి విడుదల దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుడు సంపూర్ణ విడుదల ఇస్తాడండి. నువ్వు ఏడుస్తుంటే నీ దేవుడు ఆయన కూడా ఏడుస్తాడు. నువ్వు ఏడుస్తుంటే నీ బంధువులు నవ్వుకుంటారు. వాడి పరిస్థితులన్నీ చూడు ఎలా ఉన్నాయి అంటారు. వాడి పరిస్థితి అయిపోయింది, వాడు పాడైపోయాడని ఏడుస్తారు. వాడు నవ్వుతూ ఉంటారు. చెల్లా చెదరైపోయిందా వాడి కుటుంబం అని నవ్వుతారు. ఆమె పని అయిపోయిందంటారు, ఆయన పని అయిపోయిందంటారు. నిన్ను చూసి నవ్వుకుంటారు నీ బంధువులు. కానీ నువ్వు దుఃఖపడుతుంటే నీతో దుఃఖపడేవాడే నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య. నీ కన్నీళ్ళు చూసి ఆయన ఆగలేడు. నీ దుఃఖాన్ని చూసి ఆయన ఆగలేడు. నీ కన్నీళ్ళు తుడవడానికి నీ దగ్గరకు వచ్చేస్తాడు ఆయన. యెషయా గ్రంథం 25 అధ్యాయంలో రాయబడి ఉంది, యెహోవా అంట ప్రతి వారి ముఖం మీద ప్రతి బాష్ప మీద ఆయన తుడిచి వేయును. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరదాం. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నువ్వు ఏడుస్తుంటే నీ కన్నీళ్ళు తుడవడానికి ఎవ్వరు రావట్లేదు నీ దగ్గరికి, ఎవ్వరు నిన్ను ఆదరించట్లేదు కదా. కానీ నీ దేవుడు నీ దగ్గరకు వచ్చి ఆయన అంటున్నాడు, నీ కన్నీళ్ళు నేను తుడి చేస్తాను, ప్రతి బాష్ప బిందును. ఎంత శ్రద్ధ అంటే ఆయనకు మన పైన. ఆయన అంటున్నాడు, నీ ప్రతి బాష్ప బిందువు, నీ ముఖం మీద ఉన్న ప్రతి బాష్ప బిందువు బిడ్డ నేను తుడి చేస్తా అంటున్నాడు ఆయన. దేవుడు ఈరోజు నీకు వాగ్దానంగా ఇస్తున్నాడు. ఆయన కన్నీళ్ళు తుడిచేస్తున్నాడు. నీ దుఃఖాన్ని తుడిచివేసి పంపుతాడు ఆయన. నీకు ఆనందం ఇచ్చే పంపుతాడు ఆయన. నీ పరిస్థితులు చక్కపరిచి పంపుతాడు ఆయన. ఆయన సృష్టికర్త నాన్న. ఆయన నిన్ను నన్ను నిర్మించిన నిర్మాణకుడు నాన్న. ఆయన మన తండ్రి నాన్న. ఆయన నువ్వు బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేడు. ఒకవేళ ఇహలోక తల్లిదండ్రులు కూడా నువ్వు బాధపడుతుంటే చూస్తూ మౌనంగా ఉంటున్నారేమో, కానీ అలా ఆయన మౌనంగా ఉండడు. నువ్వు ఏడుస్తుంటే నీ దగ్గరకు వచ్చేస్తాడు, నీ కన్నీళ్ళు తుడవడానికి, నీ పరిస్థితులు చక్కపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చెదిరిపోయిన నీ కుటుంబాన్ని కడతాడు, పాడైపోయిన నీ యొక్క జీవితాన్ని బాగు చేస్తాడు.
డిస్టర్బ్ అయిపోయిన నీ కుటుంబాన్ని కడతాడు నాన్న. నీ శరీరాన్ని బాగు చేస్తాడు. ఈ రోజున నీ పరిస్థితులు బాగోబోతున్నాయి. దైవజనుని దేవుడు నిలువ పెట్టుకొని నీతో సూటిగా మాట్లాడబోతున్నాడు. దైవజనుడికి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చారు. సేవకుడా, నువ్వు నిలబడు, నీలో ఉండి నేను కదులుతాను. నా బిడ్డలు నేను బాగు చేయాలనుకుంటున్నాను. నా బిడ్డలకు నేను స్వస్థత ఇవ్వాలనుకుంటున్నాను. నా బిడ్డల స్థితిగతులు నేను మార్చాలనుకుంటున్నాను. దేవుడు మాట్లాడాడు నాన్న. ఆయన అందుకే కదులుతున్నాడు. ప్రతి నెల ఎంతో అద్భుతంగా దైవజనుడి నుండి కదులుతూ బలమైన కార్యాలు ఆయన చేస్తున్నాడు నానా. ఈరోజు నిన్ను దృష్టించాడు నానా. ఇక్కడికి నువ్వు వచ్చావంటే నువ్వు అంతటా నువ్వు రాలేదు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఎంతోమంది నిన్ను ఆపాలని ప్రయత్నం చేశారు. ఎంతోమంది నువ్వు ఇక్కడ రాకుండా ఉండాలని ఎంతగానో ప్రయత్నం చేశారు. సాతానుడు ఇక్కడికి వస్తే నీ చరిత్ర మారిపోద్దని, నీ పరిస్థితులు మారిపోతాయని ఇక్కడ వరకు రాకుండా చేయాలని ప్రయత్నిస్తూ వచ్చాడు. కానీ నీ దేవుడు గొప్పవాడు. నీ దేవుడు అన్నిటినీ ఛేదించి ఈరోజు ఇక్కడికి నిన్ను నడిపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నీతో మాట్లాడబోతున్నాడు, నిన్ను దర్శించబోతున్నాడు. మమ్మల్ని దర్శించిన దేవుడు. మా బ్రతుకులో ఒకప్పుడు దుఃఖం, వేదన, మా పరిస్థితుల్లో మాకు తినడానికి కూడా సరైన తిండి ఉండేది కాదు. మా పరిస్థితి అంతా చాలా ప్రతికూలంగా మారిపోయినాయి. ఎంతో దీన పరిస్థితులు. సేవకు వచ్చిన క్రొత్తలో నూతన దినాల్లో ఎంతో దయనీయమైన పరిస్థితులు, కడుపు నిండా కూడా బిడ్డలకి పెట్టుకోలేని పరిస్థితి. దేవుని బిడ్డలారా, కానీ ఆ సమయంలో ఎవ్వరు కూడా మమ్మల్ని ఆదరించడానికి రాలేదు. ఎవరు కూడా మా స్థితిగతిని మార్చలేదు. ఎవరు మా పరిస్థితులు మార్చలేదు. ఈ పరిస్థితులు ఎవరైనా పలకరించడానికి వస్తారేమో అనుకునేవాళ్ళం, ఎదురు చూసేవాళ్ళం. ఎవరైనా ఆదరిస్తారని వస్తారేమో అనుకునేవాళ్ళం. ఎవరు రాలేదు నాన్న. ఎవరు మనుషులంతే. నువ్వు మంచిగా ఉంటే, నీకు బాగుంటే, నీకు ఆస్తి ఉంటే, ఉద్యోగం ఉంటే, నీ వెనక పలుకుబడి ఉంటే, నీ వెనక హోదా ఉంటే వారు మా బంధువులను కలుపుకొని వస్తారు నీ దగ్గరికి. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే వస్తారు. ఎందుకని నువ్వు ఏదన్నా వారికి పెడతావని. అదే నీకేమీ లేకపోతే నువ్వు దుఃఖంలో పాలు పంపులు పొందుకోవడానికి, నిన్ను పలకరించడానికి, పరామర్శించడానికి ఎవ్వరు రారు నాన్న.
కానీ అటువంటి సమయంలో కూడా మన దగ్గరకు వచ్చేవాడు ఎవరంటే మేము ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి పరిస్థితుల్లో వస్తాడు ఆయన మన దగ్గరికి. మా దగ్గరికి దుఃఖ పరిస్థితుల్లో, ఏమీ లేని సమయంలో, మేము ఒంటరైపోయి వేదనతో ఉన్న పరిస్థితుల్లో మా దగ్గరికి వచ్చాడు ఆయన. మా దుఃఖాన్ని, మా కన్నీళ్లను నాట్యంగా దేవుడు మార్చేశాడు. మా స్థితిగతులు మార్చింది ఎవరనంటే మేము ప్రకటిస్తున్న యేసు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, అవును, మన స్థితిగతులు మారుస్తాడు ఆయన. ఈరోజు ధైర్యంగా ఆయన ప్రకటిస్తున్నామంటే ఆయన ప్రేమను పొందుకున్నాం, ఆయన కృపను పొందుకున్నాం, ఆయన దయను పొందుకున్నాం, ఆయన కనికరాన్ని పొందుకున్నాం. ఆయన మమ్మల్ని ఎప్పుడు త్రోసేయలా. మనుషులు తృణీకరించినట్లు మమ్మల్ని ఆయన తృణీకరించలేదు. మనుషులు మమ్మల్ని అవమానపరిచినట్లు ఆయన మమ్మల్ని అవమానపరచలేదు. మా స్థితిగతులను ఆయన మార్చాడు, మా పరిస్థితులు ఆయన మార్చాడు, మా కన్నీళ్లు ఆయన తుడిచాడు, మా దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. అదే దేవుని రోజున మీకు ప్రకటిస్తున్నాం, ధైర్యంగా ప్రకటిస్తున్నాం. ఈ రోజున ఆయన మీ స్థితిగతులు కూడా మారుస్తాడు, మీ పరిస్థితులు మారుస్తాడు, మీ దుఃఖ పరిస్థితులన్నీ తొలగిస్తాడు, అవన్నీ సమాప్తం చేస్తాడు, మీకు సంతోషాన్ని ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఆయన దగ్గరకు వచ్చావు, నువ్వు ఆయనను ఆశ్రయించి వచ్చావు. ఈ రోజున ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మీలాంటి వారందరి కోసమే దేవుడు నిర్ణయించాడు. మీ స్థితిగతులు మార్చడం కోసమే దేవుడు నిర్ణయించాడు. దైవజనులు పెట్టుకొని ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు ఆయన. ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని, ఆయన బలాన్ని ఈ దినం మనం చూడబోతున్నాం. కనుక మీరందరూ ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి, నమ్మకంతో ఉండండి. మీరందరూ బాగా వెళతారు అని నమ్మండి. మీ స్థితిగతులు మారబోతున్నాయని నమ్మండి. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా చేయవలసింది ఏంటంటే ఆయనను నమ్మాలి. ఈరోజు ఖచ్చితంగా నా పరిస్థితి ఆయన మారుస్తాడని నమ్మాలి. నా గర్భాన్ని తెరుస్తాడని మీరు నమ్మాలి. నాకున్న అప్పులు కాడి రోజుతో విరిగిపోద్దని నమ్మాలి. నాలో నా కుటుంబం మీద వేధిస్తున్న దురాత్మ ప్రభావం, చేతబడి ప్రభావం, చీకటి ప్రభావం ఈరోజు తొలగిపోద్దని మీరు నమ్మాలి. చెదిరిపోయిన నా కుటుంబం కట్టబడద్దని మీరు నమ్మాలి.
చెదిరిపోయిన పాడైపోయిన నా జీవితం ఈ రోజున సరి చేయబడద్దని నమ్మాలి. ఎటువంటి మరణకరమైన వ్యాధి అయినా ఈ రోజున నా దేవుడు నన్ను బాగు చేస్తాడని నమ్మాలి. మీరు నమ్మినట్లయితే దేవుడు ఖచ్చితంగా బాగు చేయబోతున్నాడు. ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలైపోయినా మీ భర్తలకు విడుదల కలగబోతుందని నమ్మండి. మీ బిడ్డలు మాట వినని బిడ్డలు ఉన్నారు, మీకు ఆ బిడ్డల జీవితాన్ని కూడా దేవుడు మార్చబోతున్నాడని నమ్మండి.